అన్న గుంటూరు గారు సినిమా చూడడం జరిగింది సినిమా అయితే నేను డైరెక్టర్ కోసం ఏం మాట్లాడాను మొత్తం గారి కోసం మాట్లాడతాను బాబు కొత్త ధనం కొత్త లుక్ ఆ యాటిట్యూడు డైలాగులు డ్యాన్సు మా సెలివేరీస్ ఫైట్స్ ఇది ప్లస్ సినిమాకి స్టోరీ బర్క్ కొంచెం వీక్ అయితే ఒక రకంగా చెప్పాలంటే మన గుంటూరు కారం అనే టైటిల్కి ఒక ఘాటుగానే స్పందించారు మహేష్ బాబు గారు నేను ఒక రకంగా చెప్పాలంటే మహేష్ బాబు గారికి సెకండ్ అమ్మని నాకు నా అబ్బాయి ఎన్టీఆర్ సెకండ్ పర్సన్ నాకు మహేష్ అంటే చాలా ఇష్టం కానీ ఈ సినిమాలో కొత్తదనం అయితే చూపించుకున్నారు స్టోరీ పరంగా మన త్రివిక్రమ్ పిక్ చేస్తాడు సినిమా ఎందుకు పీక్ చేయడంటే ఒక రెండు మూడు సినిమా సీన్లు ఒక రెండు మూడు సినిమాలు మిక్స్ అయినట్టు కనపడతాయి సో దానికోసం బాగా నేను తక్కువ చేయడం లేదు బాగుంది పండగ టైంలో ఒక మంచి సినిమా ఇది కూడా ఒక మదర్ సెంటిమెంట్ అయితే యాడ్ చేసుకున్నారు కాబట్టి అంటే ఇప్పుడు మనం ఒకటే ఆలోచించాలా ఫైట్లు డ్యాన్స్ ఆ వే ఆఫ్ టాకింగ్ ఆ స్లాంగ్ అంత గుంటూరు వ్యాస్ అయితే కనపడుతుంది కాబట్టి ఓకే కానీ సినిమా అయితే కానీ స్టోర్ పరంగా వీక్ అయింది బాగోరు పరంగా ప్లస్ అయిపోయింది ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోయింది సినిమా సోపరేట్ బ్లాక్ అని చెప్పండి కానీ సినిమా అయితే బాగుంది మూవీకి డైరెక్ట్ డైరెక్ట్ త్రివిక్రమ్ కాకుండా వేరే పర్సన్ అయితే హిట్ అయ్యిందని కొంతమంది దానికి మీరేమంటారు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను ఎందుకంటే త్రివిక్రమ్ గారు ఎప్పుడు చూసినా ఒకటే స్టోరీ తీసిపోతున్నాడు కంటెంట్ అలా వైకుండా పోరా అజ్ఞాత్వాసి ఆ ఇంకా కొన్ని కొన్ని సినిమాలు సినిమాలు అంటే ఏ ఒక పెద్దాలా ఒక ఇద్దరు ముగ్గురు కంటెంట్ పెట్టాలా ఒక స్టోరీని పెట్టాలా అన్ని దాని మీద తీసుకెళ్తాను స్టోరీని ఎక్కడ దాకా తీసుకెళ్తాను నేను చూడట్లేదు కాబట్టి కొంచెం బాగా ఇబ్బంది పెట్టే కొన్ని కొన్ని సీన్లు అసలు మహేష్ బాబు గారు తగ్గ సినిమా కాదు అంటే గారి కోసం అయితే ఒకసారి కదా రెండు సార్లు చూస్తాను బాబు గారి కోసం లేదా మూడు సార్లు అని చూస్తాను ఎందుకంటే మహేష్ బాబార్ అంటే అంత మనకి కానీ ఇక్కడ ఇందులో ఒక సాంగ్ ఉంది కుర్సీ మరత పెట్టిన సాంగ్ చూసా ఇదే కుర్సీ మరత పెట్టి హండ్రెడ్ పర్సెంట్ చూసిన వాళ్ళందరూ కూడా అది ఉన్నారు కుర్చి మడతటి త్రివిక్రే బాబుగారు ఏమన్నారు ఎందుకంటే బాబు గారు యాక్టర్స్ ఇచ్చే పడాడు ఆయన కామెడీ సూపర్ ఉంది ఆ డాన్స్ అసలు ఏ సినిమాలో కూడా డాన్స్ వెయ్యలేదు ఆయన మహేష్ బాబు అలాంటి డాన్స్ ఇంద్రు ఇరగొట్టాడు ఫైట్లు అయితే లేదు బాబు ఫైట్లు ఎలా ఉంటా తెలుసు ఇక్కడ అంతా కూడా కథ స్క్రీన్ పై డైరెక్షన్ త్రివిక్రేం కదా అందుకని త్రివికన్ కొడతారు కుర్చీ మడతడు మహేష్ బాబు సూపర్ ప్రాక్టీస్డు సీరియల్ యాక్టింగ్ ఎక్స్ట్రానరీ మైండ్ బ్లోయింగ్ ఒక మాటలో చెప్పాలంటే ఎక్స్ట్రాఆర్నరీ మైండ్ బ్లోక్ ఆ పిల్ల కోసం అంత ఎంత చెప్పినా తక్కువే అంత అద్భుతంగా డాన్స్ చేసింది బాబుగారి కోసం కూడా ఎంత చెప్పినా తక్కువే అంత అద్భుతంగా కూడా డాన్స్ చేయడాడు అయినా ఏం తగ్గలేదు స్త్రీలకి దెబ్బ దెబ్బ చేసాడు మా ఒకటి ఒక డాన్స్ బాగుందండి ఒక మంచి సినిమా ప్రతి ఒక్కరు చూడండి ఫెస్టివల్ అనుకోవచ్చు అనుకోవచ్చు పండగ టైం కానీ బాబు బాబుగారికి క్రేజ్ అలాంటిది బాబుగారి ఆడుతుంది సినిమా ఎందుకంటే లేడీస్ ఫ్యాన్స్ కదా బాబుగారికి మామంటే ఇంకా తక్కువ లేడీస్ బాగా ఎక్కువ కదా పిల్లలు ఎత్తుకుని కూడా వచ్చారు అతడు గంటకి ഓക്കെ വർക്ക് എലവന് മിനിറ്റ് రమణ గారు రఫ్ అడించాడు కుర్చీ పాటలు సూపర్ మస్తు ఎంటర్టైన్ బాగా ఎంజాయ్ చేస్తారు మహేష్ బాబు వన్ మ్యాన్ షో కంప్లీట్ గా మహేష్ బాబు ఆయన కామెడీ ఎంటర్టైన్ మొత్తం మహేష్ బాబు మహేష్ సూపర్ అండి మహేష్ బాబు కామెడీ ఆ పోకిరి కైండ్ ఆఫ్ కామెడీ రమణగాడు గారు రఫ్ పాడించాడు అని అట్టర్ ఫ్లోప్ ఏం కాదు మహేష్ బాబు ఫ్యాన్స్ కి డెఫినెట్గా ఫుల్ టైం ఎంటర్టైనర్ ఆ స్టోరీ లైన్ కొంచెం ఆ ఎమోషనల్ ట్విస్ట్ అది ఉంది కానీ మహేష్ బాబు కామెడీ బాగా ఎంజాయ్ చేస్తాం హైలైట్స్ లెట్స్ అంటే అది ఫైటింగ్ సీన్స్ కామెడీ మహేష్ బాబు శ్రీలీల క్యారెక్టర్ ఓకే ఓకే అండి పెద్దగా ఏం లేదు బాబు మహేష్ బాబుకి ఒక పిచ్చి ఫ్యాన్ మహేష్ బాబు బాగున్నాడు కానీ త్రివిక్రమ్ డైలాగ్స్ ఏది దిల్ రాజు డైరెక్షన్ ఏది తమన్ మ్యూజిక్ ఏది అసలుకి సినిమా సినిమాలో స్టోరీ అనేది కనపడలేదు మహేష్ బాబు ఒక్కడే కనపడ్డాడు అది అన్న అదే ఏం కథలనా అంటే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది త్రివిక్రమ్ సినిమానా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది పక్కా ఇది గుంటూరు కారమే టైటిల్ కాకుండా కొడుకు దిద్దిన కాపురం లేకపోతే అమ్మింటికి దారేది పెట్టిన సెట్ అయ్యేది అండ్ ఇంకోటి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా మైనస్ ప్లస్ పాయింట్ అంటే ఏమైనా ఉందంటే క్లాస్గా చూసిన మహేష్ బాబుని మాస్గా చూసాం అది ఒక్క ప్లస్ పాయింట్ తప్ప ఇంకోటి అంటూ ఏం లేదు అండ్ చాలామంది వింటేజ్ హీరోస్ వింటేజ్ హీరో అంటారు నాకు మాత్రం వింటేజ్ త్రివిక్రమ్ చూడాలనిపించింది ఎందుకంటే ఒకప్పుడు త్రివిక్రమ్ వేరు ఇప్పుడు చూస్తా త్రివిక్రమ్ వేరు ఒకప్పటి త్రివిక్రమ్ వేరు ఆయన రాసిన కథలే వేరు అన్నట్టుగా ఉంటుందా అవే బాగున్నాయి ఎందుకంటే ఇప్పుడు వస్తాయి త్రివిక్రమ్ కానీ సంథింగ్ ఆయన మ్యాజిక్ అనేది మిస్ అవుతుంది సినిమాల్లో

కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిన వస్తుంది ఫ్యాన్స్ అయితే మాత్రం మహేష్ బాబే అన్న ఇంకొకటి కనిపిస్తున్నా హైలైట్ హీరో ఆ శ్రీలీల ఎందుకు ఉందో తెలియదు అన్న అసలు మీనాక్షి చౌదరి ఉందో లేదో మీనాక్షి తెలిస్తే బాగుండు ఆ శ్రీలి ఎక్కువ వాడేరు అసలు ఆ జోక్స్ చోట్ల బాగున్నాయి అసలు అన్న ఇప్పుడు త్రివిక్రమ్ సినిమాలు తెలిసింది కామెడీతో స్టార్ట్ చేస్తాడు సెకండ్ హాఫ్ ఫస్ట్ ఒక ఇరవై నిమిషాలు అలా కొంచెం లాగ్ అనిపిస్తుంది లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఎమోషన్ తో లేపిండు అన్న అంటే పెద్ద పెద్ద ఫైట్స్ ఏం పెట్టకుండా ఎమోషనల్ గా క్లైమాక్స్ క్లోజ్ చేసిండు ఎస్పెషల్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎప్పుడైతే మనకి ఆ కుర్చీ మరద పెట్టే సాంగ్ వస్తుందో అక్కడి నుంచి సినిమా గ్రాఫ్ అనేది మళ్ళీ లేదా డైరెక్షన్ డైరెక్షన్ అస్ అలా చాలా బాగుంది కాదండి కాకపోతే ఏంటంటే ఆయన అదే ఒక కాన్సెప్ట్ ని అటు ఇటు తిప్పుతున్నాడు అని అనిపించిన ఫీలింగ్ వచ్చింది అంటే ఫ్రెష్ కాన్సెప్ట్ వచ్చినట్టు అని అనిపించలేదు ఫ్యామిలీ అంటే ఒక సమస్య ఆ సమస్యను పరిష్కరించాలి ఇదే కాన్సెప్ట్ వస్తున్నట్టు అనిపించింది సో ఇలాంటి ఒక ఒకటి రెండు అయితే పర్వాలేదు ఇక ప్రతి సినిమా ఇలాగే చేస్తే మాత్రం దెబ్బేసేస్తాడు రమణ గారు మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది ఇక టెడ్డీ అన్న మ్యూజిక్ అయితే ఇప్పుడు ఒక ట్రెండ్ అవుతుంది కదా ఎర్ర కారం గిన్నె కాబట్టి అలా ఉంటది అలా ఉంటదో ఈ సినిమాలో మ్యూజిక్ ఒక చోట లేస్తుంది ఒక చోట వాడుకుంటది ఒక చోట లేస్తుంది ఒక చోట వాడుకుంటది కాకపోతే ఎస్పెషల్లీ సినిమాకి హైలైట్ మ్యూజిక్ అంటే ఆ కుర్చీ మడత పెట్టే సాంగ్ అండ్ లాస్ట్ లో ఒక ఆయన మహేష్ బాబు ఒక చిన్న బీట్ ఉంటుంది సరా సరా కారం అన్న సాంగ్ వచ్చినప్పుడు ఒక బీట్ డాన్స్ చేశాడు నెక్స్ట్ లెవెల్ అన్నా కానీ ఒక సెంటిమెంట్ మహేష్ బాబు ఏ సినిమాకు అయితే మంచిగా డాన్సెస్ ఆ సినిమా కొంచెం తేడా కొడుతుంది సెంటిమెంట్ ఉంది కానీ ఈ సినిమా అలా ఏం లేదు బాగుంది సినిమా హిట్ అయితే గ్యారంటీ పండగ ఒక మంచి పర్ఫెక్ట్ ఫ్యామిలీ అంటే అని చూస్తాం మనం అయితే వికెమ్ హిట్ అనుకోవచ్చు వికెమ్ కి కమ్బ్యాక్ హిట్ అంటే ఈ అనుకోవచ్చు అన్నా మరి అంత చెప్తున్నాం కదా ఓ అనంత లేదు ఫ్యాన్స్ ఫ్యాన్స్ పండగ స్టఫ్ ఇది అది ఫ్యాన్స్కి పండగ స్టఫ్ ఇది రేటింగ్ ఎంత ఇస్తా పర్ మీరు త్రీ ఇస్తా ఎందుకంటే ఆ బాబు మేనేజమ్స్ ఆ బాబు స్టైల్ కి అండ్ ఆ మ్యూజిక్ కి ఆ కుర్చీ మరద పెట్టే సాంగ్ కి ఇంకా కొన్ని సీన్స్ కి ఆ మేనరిజంస్ కి ఫైవ్ ఆఫ్ త్రీ ఇస్తా తప్పకుండా చూడొచ్చు అంటే ఈ సంక్రాంతికి తీసి వడేసే సినిమా అయితే కాదు చెప్తున్నాం కదా అన్ని కాలంలో గుంటూరు కారణం ఎలా స్పెషల్ అన్ని సినిమాల్లో ఈ సినిమా అలా స్పెషల్ అంతే చెప్పండి ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ పక్కాగా మహేష్ బాబు మళ్ళీ కలేజా కైండ్ ఆఫ్ హ్యూమర్ వస్తుంది సో రెండింటితో కంపేర్ చేస్తే హనుమాన్ కన్నా గుంటూరు అయితే ఫైన్ అంటే మైథలాజికల్ ఇది కమర్షియల్ రెండు డిఫరెంట్ కానీ హనుమాన్ మూవీ అయితే మైథలాజికల్ ప్లస్ కమర్షియల్ రెండు కొంచెం మిక్స్ ఉంటుంది గుంటూరు కారం అయితే ప్యూర్లీ కమర్షియల్ ఎంటర్టైనర్ చాలా బాగుంది

డైలాగ్స్ రియాలిటీ అన్ని బాగున్నాయి సినిమా అయితే చాలా బాగుంది ఏంటంటే రమ్య కృష్ణ గారు మహేష్ బాబు గారి మధ్య సీన్స్ ఇంకా ఒక అరగంట కానీ ఇంకా ఎక్కువ పెట్టి ఉంటే అవి చాలా చాలా కనెక్ట్ అయ్యాయి ఎస్పెషల్లీ మహేష్ బాబు గారు లుక్స్ అయితే బీడీ తాగే స్వాగ్ కానీ అగ్గి పెట్టి కొట్టడం కానీ బీఈడి లేక స్వాగ్ కానీ అన్నీ కానీ ఏంటంటే చాలా చాలా బెటర్గా ఉన్నాయి బ్రో మెయిన్ హైలైట్ అంటే మహేష్ బాబు గారి డ్యాన్స్ అన్న డ్యాన్స్ అయితే ఇరగ తీశాడు బ్రో అసలుకి ఆయన మొత్తం ఏందన్నా ఆయన తీసిన సినిమాలు లేక అసలుకి కుర్చీ మడత పెట్టేసాం కుర్చీ పట్టుకొని వేస్తా ఉంటే ఆ ఎనర్జీ కానీ లెవెల్ కానీ పీక్స్ ఉందని చెప్పొచ్చు అనమాట తమన్ గారు ఇంకొంచెం బీజం కానీ ఇంకా చాలా బాగా ఇచ్చుంటే చాలా బాగుండేది అనిపిస్తుంది అనమాట ఏంటంటే మహేష్ బాబు ఫైట్స్ కానీ ఏంటంటే ఆ మిర్చి ఆటల్లో ఫైట్లు కానీ అసలు మామూలుగా వేరే దిగ్గ ఫైట్లు ఉంటాయి అనమాట మామూలుగా విలన్ ఇంట్లో వీళ్ళు కొట్టడం కానీ అవి అయితే అసలు గూస్ బంప్స్ వస్తాయి బీజం ఇంకా కొంచెం పెంచి పెంచుంటే చాలా అన్న ఓవరాల్ గా సినిమా ఫ్యామిలీ ఫ్యామిలీతో కలిసి అవుతాయి చూడొచ్చు అన్న బాహుబలి బాహుబలి వేరే బాహుబలి ఎక్కడ ఎక్కడ ఇది నార్మల్ స్టోరీ బాహుబలి అంటే అది ఒక హిస్టారికల్ స్టోరీ కదా ఓవరాల్ రేటింగ్ నేను ఫైవ్ త్రీ పాయింట్ సూపర్ సూపర్ చాలా బాగుంది ఫుల్ కామెడీ అండ్ డాన్స్ సినిమా డాన్స్ అండ్ కామెడీ సూపర్ ఉంది మూవీ సూపర్ ఉంది మహేష్ బాబు స్క్రీన్ అయితే కేకా అసలు సూపర్ అసలు మీకు సెకండ్ హాఫ్ అయితే సూపర్ అనిపిస్తుంది ఇంకా మదర్ అండ్ సన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఎమోషన్ ఎమోషన్ చాలా బాగుంటది అన్ని బాగుంటది ఇంకా ఆ లాస్ట్ సాంగ్ అయితే కేకా అసలు కుర్చీని అర్ధ పెట్టే సాంగ్ కేకా డాన్స్ అయితే మహేష్ బాబు కేకా సినిమా సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ కుర్చీ